అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క appsc ఉద్యోగం కూడా తీయలేదు, ఒక్క పోస్టు కూడా ఇప్పటి వరకు భర్తీ చేయలేదు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే తాను తీయకపోవటం పక్క సంగతి పక్కన పెట్టి గత ప్రభుత్వ హయాంలో ఇచ్చి ప్రిలిమ్స్ ఎగ్జామ్ కూడా నిర్వహిస్తే మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి దాని మూల్యాంకనం కూడా చేయలేని పరిస్థితిలో ఈరోజు appsc వైసీపీ ప్రభుత్వం ఉంది. ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మనందరికీ తెలిసిందే. రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి రెండు వేల ఇరవైలో ఏదైతే రాత పరీక్ష జరిగిందో ఆ రాత పరీక్షను మూడు సార్లు మూల్యాంకనం చేశారు. ఇది చట్టవిరుద్ధం, ఇందులో అవకతవకలు జరిగినట్టుగా అనుమానాలు ఉన్నాయని చెప్పి హైకోర్టు కుండ బద్దలు కొడుతూ ఈ మొత్తాన్ని కూడా రద్దు చేసింది. ఇప్పుడు దీనివల్ల జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ ఈ తప్పు వల్ల, జగన్మోహన్ రెడ్డి స్వలాభం వల్ల ఈరోజు నూట నలభై మూడు మంది రోడ్డున పడాల్సిన పరిస్థితి. ఎందుకంటే నూట నలభై మూడు మంది అభ్యర్థులు ఆల్రెడీ group 1 ఉద్యోగులుగా ఎంపికయ్యి ఆల్రెడీ విధుల్లో కూడా చేరారు. బట్ ఇప్పుడు ఈ ఎగ్జామ్ రద్దు చేయడంతో తిరిగి వాళ్ళంతా కూడా తమ ఉద్యోగాలను కోల్పోయి తిరిగి మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి. ఈ ఏపీపీఎస్సీలో ఇంత భారీ స్థాయిలో అవకతవకలు ఎలా జరిగాయి అంటే బోర్డు నిండా వైసీపీ సభ్యులు ఉండటమే. గతంలో ఉదయ భాస్కర్ ఉండేవాడు, మనందరికీ తెలుసు, టీడీపీ హయాంలో వచ్చినటువంటి వ్యక్తి, ఆ జేఎన్టీయూ ప్రొఫెసర్ బహుశా. సో ఆయన నిక్కచ్చిగా నిష్పక్షపాతంగా వ్యవహరించిన రోజులు వైసీపీకి మింగుడు పడల. అప్పట్లో ఆయన్ని ఆఫీస్కి వెళ్తే తాళాలు వేసేశారు, ఆయనకి సెక్యూరిటీని ఇవ్వలేదు, చివరికి కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి appsc చైర్మన్. సో అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండేది. బట్ ఇప్పుడు తర్వాత ఆయన తర్వాత ఆయన తర్వాత gautam sawang అయితే వీళ్ళు నియమించుకోవడం జరిగింది. gautam sawang వచ్చిన తర్వాతే దీని మూల్యాంకనాలు కూడా జరిగాయి. సో ఈ మూల్యాంకనం వాస్తవానికి మాన్యువల్ పద్ధతిలో జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లు ఇచ్చారంటే చేతితో దిద్దాలి. కానీ ఏం చేశారు వీళ్ళు, కోవిడ్ సమయం ఉందని చెప్పి డిజిటల్ విధానంలో దిద్దారు. దాని మీద అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తే పట్టించుకోవాలా, దాంతో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏం చెప్పింది, మీరు మాన్యువల్ పద్ధతి అన్న నోటిఫికేషన్లో ఉంది కాబట్టి మాన్యువల్ పద్ధతిలోనే దిద్దాలి అని చెప్పింది. దిద్దాలి అన్నప్పుడు దిద్దాలి కదా, అయితే దిద్దారు, కానీ ఒకసారి కాదు రెండు సార్లు దిద్దారు. కోర్టు ఏమో ఒకసారి మాన్యువల్ పద్ధతిలో దిద్దమందే, కానీ వీళ్ళు రెండు సార్లు దిద్దారు మాన్యువల్ పద్ధతిలో. ఎందుకు అంటే మొదట దిద్దినప్పుడు వీరికి కావాల్సిన వాళ్ళు ఆ లిస్టులో లేరు, అందుకని రెండవసారి కూడా దిద్ది వాళ్ళకి కావాల్సిన వాళ్ళని తీసుకొచ్చి అందులో కూర్చోబెట్టుకుని అప్పుడు ఆ రిజల్ట్ విడుదల చేశారు. అప్పుడు మళ్ళీ అభ్యర్థులు దాని మీద కోర్టుకు వెళ్ళారు. మీరు ఒకసారి దిద్దమంటే వీళ్ళు రెండు సార్లు దిద్దారు. అందులోనూ మొదట డిజిటల్ విధానంలో చేసినప్పుడు మూడు వందల ఇరవై ఆరు మంది మౌలిక పరీక్షకు ఎంపికైతే, రెండోసారి మాన్యువల్ పద్ధతిలో చేసినప్పుడు అందులో రెండు వందల రెండు మంది అనర్హులుగా మారారు. ఇప్పుడు సాధారణంగా ఒకసారికి ఒకసారికి వ్యత్యాసం వస్తుంది, ఐదు మంది, పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది ఓకే. కానీ మూడు వందల ఇరవై ఆరు మందిలో రెండు వందల రెండు మంది అంటే కేవలం నూట ఇరవై నాలుగు మంది మాత్రమే రెండవసారి దిద్దినప్పుడు అర్హులుగా వచ్చారు. మరి ఇంత వ్యత్యాసం అంటే దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వ్యత్యాసం వచ్చింది.
మరి అది ఖచ్చితంగా అనేక అనుమానాలకు తావిస్తుంది. మొదటి జాబితాలో ఉన్న వాళ్ళకి రెండో జాబితాలో ఉన్న వారికి ఏదైనా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వ్యత్యాసం ఉంటే ఓకే, అది కామన్గా జరుగుద్ది. కానీ సెవెంటీ పర్సెంట్ వ్యత్యాసం ఉందంటే ఇందులో ఏదో అవకతవకలు జరిగాయని చెప్పి కోర్టు కూడా ఒక నిర్ధారణకు వచ్చింది. అసలు మూడు సార్లు దిద్దటం అనేది చట్టవిరుద్ధం. మూడు సార్లు పేపర్ను అనేది మూల్యాంకనం చేయరాదు. వాస్తవానికి ఇద్దరు ప్రొఫెసర్లు ఒక పేపర్ని దిద్దుతారు. ఒక ప్రొఫెసర్ వేసిన మార్కుకి ఇంకొక ప్రొఫెసర్ వేసిన మార్కుకి పదహారు శాతం కంటే వ్యత్యాసం ఉంటే మూడవ ప్రొఫెసర్తో ఆ పేపర్ను దిద్దించాలి. అది ఏపీపీఎస్సీలో ఉన్నటువంటి నిబంధన. బట్ మరి ఇక్కడ ఎవరు దిద్దారు, ఎలా మార్కులు వేశారు అనేది నరుడికి నారాయణుడికి కూడా తెలియదు. దీని మీద హైకోర్టు అయితే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడమే కాకుండా అటు appsc చేతగాంతనాన్ని ఇటు ప్రభుత్వ చేతగానంతనాన్ని ఎండగట్టి ఈరోజు ఎగ్జామ్ని రద్దు చేసి రెండు నెలల ఆ ఎగ్జామ్కి రెండు నెలల గ్యాప్ ఇచ్చి మొత్తం ప్రొసీజర్ను ఆరు నెలల్లో పూర్తి చేయాలని చెప్పి తాజాగా ఆదేశాలు ఇచ్చింది. దీనివల్ల మరొక్కసారి పదివేల మంది అభ్యర్థులు మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి. అంతకంటే దారుణమైన పరిస్థితి ఏంటంటే ఇప్పటికే విధుల్లో చేరిన వాళ్ళు తమ ఉద్యోగాలను కోల్పోవాల్సి రావటం. సో ఇదంతా కూడా ఆ కేవలం వైసీపీలో ఆ వైసీపీ పార్టీ నాయకుల్ని బోర్డు సభ్యులుగా వేసుకోవటం, వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉండే వాళ్ళే బోర్డు సభ్యుల్లో ఉండటం వల్లే వచ్చిన వివాదాలు. గతంలో ఎప్పుడూ కూడా ఈ స్థాయి అవకతవకలు జరగలేదు. దీని వెనక వేల కోట్లు చేతులు మారుంటాయి అని అనుమానాలు ఉన్నాయి. group 1 అనేది మన రాష్ట్రంలోనే అత్యున్నతమైన పరీక్ష. దేశంలో ఎలాగైతే సివిల్స్ ఉంటుందో యూపీపీఎస్సీ నిర్వహించే సివిల్స్, మనకి appsc నిర్వహించేది group 1 అత్యున్నత ఎగ్జామ్. దీంట్లో డిప్యూటీ కలెక్టర్ గారి నుంచి డిఎస్పీ దగ్గర డిఎస్పీ నుంచి అనేక కీలకమైన పోస్టులు ఉంటాయి. కాబట్టి దీన్ని లంచాలకు అమ్ముకున్నారనే ఆరోపణలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తుంది. దానికి బలం చేకూర్చే విధంగానే ఉన్నాయి ఈరోజు కోర్టు వ్యాఖ్యలు కూడా. దీనికి సంబంధించిన వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. నిరుద్యోగులకు శాపంలా appsc. గతంలో నిరుద్యోగులకు వరం appsc అనేవాళ్ళు. ఎందుకంటే అది నోటిఫికేషన్ విడుదల చేసిందంటే ఉద్యోగుల జీవితాలు నిరుద్యోగుల జీవితాలు మారతాయి అనుకునేవాళ్ళు. బట్ ఈరోజు నిరుద్యోగుల జీవితాలను తారుమారు చేసేసింది. group 1 అభ్యర్థుల్ని పరీక్షించే సత్తా లేని సభ్యులు. ఎలా ఉంటుంది సత్తా? అందులో వైసీపీ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని లేదా వాళ్ళ పార్టీ భావజాలాలు ఉన్న వాళ్ళందరినీ కూడా సభ్యులుగా వేసుకుంటే వాస్తవానికి ఇది ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ, దీంట్లో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నియంత్రణ చేస్తూ వాళ్ళందరినీ వేసుకోవడం వల్ల ఈరోజు group 1 అభ్యర్థుల్ని పరీక్షించే సత్తా సభ్యులు లేకుండా పోయింది. వైకాపా పెద్దల ప్రాపకంతో కమిషన్లో చేరిన వయం ఇప్పటివరకు మనం చెప్పుకుంది అదే. మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని అభ్యర్థుల ఆక్రందన, అయినా పట్టించుకోని కమిషన్. అడుగడుగునా బాధ్యతారాహిత్యం. హైకోర్టు ఆదేశాలతో మళ్ళీ మొదటికి నూట నలభై మూడు మంది ఉద్యోగాలకు ఎసరు. పాపం ఇప్పుడు అయితే కోర్టు ఒక వ్యాఖ్య చేసింది, ఇందులో కొంతమంది దొడ్డిదారిన ఉద్యోగాలు పొంది ఉండవచ్చు ఈ నూట నలభై మూడు మందిలో, కానీ వాళ్ళు ఎవరు అనేది మనం గుర్తించడం ఇప్పుడు సాధ్యపడదు, ఆల్రెడీ అయిపోయింది కాబట్టి. కాబట్టి దీనికి ఉన్న ఏకైక పరిష్కారం ఏంటంటే అర్హులకు న్యాయం జరగాలి అంటే ఎగ్జామ్ని రద్దు చేయటం ఒక్కటే మార్గం అని చెప్పి కోర్టు అయితే వ్యాఖ్యానించింది. ఈరోజు తీర్పిచ్చినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు అయితే దీనికైతే తీర్పు ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది group 1 మెయిన్స్ రద్దు, తాజాగా పరీక్ష నిర్వహించాలని హైకోర్టు ఆదేశం. ఆరు నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టీకరణ. appsc రాష్ట్ర ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆక్షేపణ. మూల్యాంకన నిష్పక్షపాతంగా జరగలేదని వెల్లడి. సో మూల్యాంకన విషయంలో అవకతవకలు జరిగాయి. ఎందుకు అంటే తమకు కావాల్సిన వారిని కింద నుంచి పైకి తీసుకొచ్చి పెట్టే ప్రయత్నం చేశారు. ఇంటర్వ్యూలు నిర్వహించే సమయంలో కూడా అనేక అవకతవకలు జరిగాయి. వ్యత్యాసం మొదట మూల్యాంకనం చేసినప్పటికీ రెండోసారి మూల్యాంకనం చేసినప్పటికీ కూడా సెవెంటీ పర్సెంట్ పైగా వ్యత్యాసం వచ్చింది. కాబట్టి ఈరోజు దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి కోర్టు అయితే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పింది. అయితే ఈ నూట నలభై మూడు మందిని విధుల్లో చేర్చుకునే సమయంలోనే ఒక అఫిడవిట్ మీద సంతకం చేయించారు. ఏంటంటే అప్పటికే ఈ కేసు కోర్టులో నలుగుతుంది కాబట్టి కోర్టు తుది తీర్పుకు లోబడి ఒకవేళ మేము పదవీచ్యుతులం అయినప్పటికీ కూడా, అంటే మేము ఉద్యోగాలు కోల్పోయినప్పటికీ తిరిగి మా హక్కులను కోరబోము అనే ఒక షరతుకి సంతకం పెట్టి వాళ్ళంతా ఉద్యోగాల్లో చేరారు. ఆ విషయాన్ని కూడా కోర్టు గుర్తు చేసింది. ఈ నలభై మూడు మంది మళ్ళీ తిరిగి డిమాండ్ చేయడానికి లేదు, ఆల్రెడీ మాకు ఇచ్చారు కదా, మళ్ళీ తిరిగి మాకు ఎందుకు ఇప్పుడు తీసేస్తారని డిమాండ్ చేయడానికి లేదు. ఎందుకంటే అప్పటికే కోర్టులో కేసు ఉన్న నేపథ్యంలో దానికి ఒప్పుకునే, కోర్టు తీర్పుకు మేము కట్టుబడి ఉంటామని ఒప్పుకునే వాళ్ళు విధుల్లో చేరారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ప్రశ్నించే హక్కు కూడా లేకుండా పోయింది. ఏది ఏమైనా అవకతవకలైతే జరిగాయి. దీని వెనక వేల కోట్ల కుంభకోణం జరిగి ఉంటుందని చెప్పి ఇప్పటికే ప్రతిపక్షాలైనటువంటి తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా నారా లోకేష్ దీన్ని అయితే ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకుని దీని మీద తీవ్రస్థాయి విమర్శలు చేశారు. రానున్న ప్రభుత్వంలో నిష్పక్షపాతంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తామని చెప్పారు. వాస్తవానికి గతంలో టీడీపీ హయాంలో నిర్వహించారు ఆల్రెడీ group 1, దాని పోస్టింగ్ ఇచ్చారు. బట్ ఎప్పుడు అవకతవకలు రాలా. గ్రూప్ టూ నిర్వహించారు, రెండు గ్రూప్ టూలు నిర్వహించారు, ఫలితాలు ఇచ్చారు, ఎప్పుడు ఎటువంటి వివాదాలు రాలా. కానీ ఇక్కడ ఎగ్జామ్ నిర్వహించింది, ప్రిలిమ్స్ నిర్వహించింది టీడీపీ హయాంలోనే, నోటిఫికేషన్ టీడీపీ హయాంలోనే. మెయిన్స్ ఎగ్జామ్ని జగన్మోహన్ రెడ్డి ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చాడు, దాన్ని రెండు వేల ఇరవైలో నిర్వహించారు. తర్వాత ఫలితాల సమయంలో నుంచి ఇక ఎప్పుడైతే ఈ ప్రధాన పరీక్షకు సంబంధించిన మూల్యాంకన పత్రాలు దిద్దటం ఉందో అక్కడి నుంచి అసలు సమస్య మొదలైంది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆల్రెడీ నిర్వహించిన ఎగ్జామ్కి కనీసం పేపర్లు కూడా దిద్దలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉందని చెప్పి ఈరోజు appsc అర్థమవుతుంది. పూర్తిగా ఏపీపీఎస్సీని భ్రష్టు పట్టించారు. ఇది నిరుద్యోగులకు ఈరోజు శాపంగా మారిందని చెప్పి హైకోర్టు కూడా వ్యాఖ్యానించడం అనేది దురదృష్టకరం. ఎప్పటికైనా నిష్పక్షపాతంగా వ్యవహరించి నిజమైన అర్హులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.